అనకాపల్లి జిల్లా పరవాడ మండల కేంద్రమైన గొర్రువానిపాలెంలో ఉద్రిక్తత మొదలైంది. ఇరు వర్గాల పార్టీలకు ఘర్షణ మొదలైంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎక్కడ పోలీసులు ఇబ్బందులు, ఎక్కడ పోలీస్ శాఖ వారు ఏం చేస్తున్నారు? ఎలక్షన్ కోడ్ ఇంకా ఉంది కానీ సిబ్బంది లేరు. ఇందులో ఒక మహిళకు తీవ్ర గాయాలయ్యాయి.
ఆ, ఆ, ఆ. దా చెప్తాను. ఆ.
మళ్ళీ బెదిరించారు, రోడ్డు మీద మళ్ళీ బెదిరించాడు.
ఈడే ఈడే.
ఆడగానే బెదిరించారు.
ఆ. రోడ్డు మీద చేయడానికి ఈడెవడే? రోడ్డు మీద ఎందుకు ఆడవాళ్ళని కొడతాడు? ఆ? రోడ్డు మీద ఎందుకు ఆడవాళ్ళని కొడతాడు ఈడు? ఆ? ఏటే ఏటే సరే నీళ్ళు పెట్టు, వాటర్ కొట్టు, వాటర్ కొట్టు ఆవిడకి, వాటర్ కొట్టు, వాటర్ కొట్టు, వాటర్ కొట్టు, వాటర్ కొట్టు ఆవిడకి, వాటర్ కొట్టు. ఆ? ఏటే ఏటే ఒరే ఆడవాళ్ళ మీద చేయి చేసుకుంటారా మీరు? అవసరమైతే ఆపుకోవాలి కానీ, అవసరమైతే ఆపుకోవాలి కానీ, అవసరమైతే ఆపుకోవాలి మీరు. అవసరం ఒరే రోడ్డు మీద ఆపు, ఒరే బూత్లో ఆపుకుంటారు మీరు, బూత్లో ఆపుకోండి, బూత్లో ఆపుకోండి మీరు, రోడ్డు మీద కాదు మీ ప్రతాపం. ఏ, బూత్లో ఆపుకే, బూత్లో ఆపుకే, మీ బూత్లో ఆపుకే, బూత్లో ఆడదాని మీద కొడతావు నువ్వు, ఆడదాని మీద కొడతావు నువ్వు, ఆడదాని మీద కొడతావా నువ్వు? బూత్లో ఆపుకో, రోడ్డు మీద కాదు, బూత్లో ఆపుకో నువ్వు, రోడ్డు మీద కాదు ప్రతాపం, నీ ప్రతాపం బూత్లో, బూత్లో ఆపుకో నువ్వు. రోడ్డు మీద ఆడదాన్ని కొడతావా? ఆ? నువ్వు రోడ్డు మీద ఆడదాని మీద కొడతావా? ఆ? నువ్వు రోడ్డు మీద ఆడదాన్ని కొడతావా? నువ్వు బూత్లో ఆపుకో. ఏంటి ఏంటి కొడతారా? ఆవిడ కొట్టారా? నువ్వు ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి. ఆవిడ ఓటేస్తే నువ్వు ప్రూవ్ చేయాలా? ఓటేయకుండా ఎలా ప్రూవ్ చేస్తారు? మరి ఓటేస్తే ప్రూవ్ చేయాలరా, ఓటేస్తే ప్రూవ్ చేయాలరా. మరి చేసుకో, చేసుకో, ఏ చేసుకో, అలా చాలా పీకరాదా నువ్వు. ఏంటి ఓటేస్తే చేయాలా? ఏంటి ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి. ఒరే అడిగితే రోడ్డు మీద కాదురా, బూతులు అడగాలరా, బూతులు అడగాలరా, బూతులు అడగాలరా. ఒరే ఆడదే ఎవరన్నా ఆడతారా? ఆడదేరా నీకే.
మా సంబంధం మాస్టర్ ఇంటి దగ్గరికి వాళ్ళకి వెళ్ళి కొట్టారు, కొట్టారండి ఇక్కడి నుంచి. ఆ, కేసు కట్టండి, మేము అందరం పెడతాం. మాయా అరే పదండి స్టేషన్కి. పదండి. సిగ్గు లేకపోతే సరే, ఏదైనా మాట్లాడుకోవాలా, కొట్టడం ఎందుకు?
కొట్టినాడు వాడు.
ఆడదాన్ని కొట్టలేడండి, ఎవడు నడుస్తాడు? ఎవడు కొట్టాడా? అదే కనకారా అని
వాళ్ళ జేబులో ఉంది సార్ ఫోను, ఫోన్ వాళ్ళ జేబులో ఉంది.
ఫోన్ లాక్కాడు.
ఫోను ఫోన్ ఆడదాన్ని కొట్టి ఫోన్ లాగేసుకున్నారు సార్. ఆ.